అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ కూడా దాదాపు అయిపోయింది. సో అభ్యర్థులందరూ కూడా హోరాహోరీగా ప్రచారం అయితే చేస్తున్నారు. సో ఈ సందర్భంగానే సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణంలో ఇరవై తొమ్మిదో వార్డుకి సంబంధించి దొంతగాని మాధవి సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. సో వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్కారం అండి.
సో మీరు బీజేపీ పార్టీ నుంచి ఇరవై తొమ్మిదో వార్డులో ప్రచారం చేస్తున్నారు కదా మేడం, సో మీకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది మేడం?
అవును సార్. చాలా బాగుంది సార్. మా దగ్గర అందరూ ప్రతి ఒక్కరు మమ్మల్ని ప్రోత్సహిస్తుర్రు. మంచిగా ఉంది మా దగ్గరనైతే స్పందన. అందరూ బీజేపీ వస్తుందని చెప్తుర్రు.
సో మీకు ప్రధానంగా చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, సో మీరు ఈ ఇరవై తొమ్మిదో వార్డులో గెలిచిన తర్వాత మీరు ఈ వార్డులో తీర్చబోయే సమస్యలు ఏంటి మేడం?
మురికి కాలువలు, ఈ దోమల సమస్యలు, రోడ్లు, లైట్స్ గాని ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తామని చెప్తున్నాం. ఇక్కడ వాటరు, ఈ నల్లాలు, పైప్ లైన్స్ వేపియడం అవన్నీ చేస్తాం సార్ ఇక్కడ.
సో అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్లయితే పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున నుంచి కూడా మీరు ఇప్పుడు చాలా మంది మీ ఇక్కడ సూర్యాపేటలో నలభై ఎనిమిది వార్డులలో పోటీ చేస్తున్నారు కదా, సో ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే వేరే పార్టీతో పోల్చుకుంటే ఈ పార్టీ ఇక్కడ ఎట్లా ఎట్లా ఉంది?
మా దగ్గరనైతే బీజేపీ పార్టీ చాలా బాగుంది సార్. అందరూ బీజేపీ అంటారు. మోడీ గారి గురించి ఇక్కడ బాగుంది సార్ మా దగ్గర. మోడీ గారి గురించి అయినా మేము బీజేపీని పైకి తెస్తామని చెప్తుర్రు.
జనరల్ గా మహిళలు రాజకీయం అంటే కొంచెం వెనక ముందు ఆలోచిస్తారు. సో మీరు ఇరవై తొమ్మిదో వార్డు నుంచి అని ఒక మహిళగా మీరు పోటీ చేయాలని నిర్ణయించుకున్నప్పుడు మీ కుటుంబం నుంచి కానీ మీ ఫ్యామిలీ నుంచి కానీ మీ వార్డులో ఉన్న మహిళల నుంచి మీకు ఎలాంటి స్పందన, సపోర్ట్ వచ్చింది?
మా వార్డులో మహిళలు అయితే ప్రతి ఒక్కరు చేయాలనే చెప్పారు సార్ నాకు. ప్రతి ఒక్కరు మీరు చేస్తే బాగుంటది అంటేనే మేము ఇందులోకి వచ్చినాం. చా అందరూ మాకు స్పందనిస్తుర్రు సార్, మంచిగా గౌరవిస్తుర్రు. ఖచ్చితంగా మోడీ గారి కోసం ఇక్కడ మనం అందరం జెండా ఎగరేయాలని చెప్తున్నారు సార్ మా వార్డులో.
సో మీకు ఇప్పుడు ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలకు ఏం చెప్పాలను?
మేము వస్తే అన్ని మురికి కాలువలు కానీ, రోడ్లు కానీ, కరెంటు స్తంభాలు, మన వాటర్ కి పైప్ లైన్స్ అన్ని ప్రతి ఒక్కటి మేము చేస్తామని చెప్తున్నాం సార్ ఇక్కడ.
సో మీరు ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాం సార్, మేము అందరం ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తాం. మాకు అక్కడ మోడీ గారు ప్రతి ఒక్క సమస్య తీర్చడానికి మనకు అధికారం ఉంది. అందుకే మేము ఈ అవకాశం మాకు అందరూ సద్వినియోగం చేసి ఇరవై తొమ్మిదో వార్డు మాకు అందరూ గెలిపించాలని మా మనవి సార్. ఇరవై తొమ్మిదో వార్డు ప్రజలందరికీ మేము కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మమ్మల్ని మేము అత్యధిక మెజారిటీతోని మమ్మల్ని గెలిపించాలని మీ ఇంటి ఆడబిడ్డగా నేను ప్రార్థిస్తున్నాను.
ఇరవై తొమ్మిది వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మా శ్రీమతి దొంతగాని మాధవ్ గారిని బల నిలబెట్టడం జరిగినది. కావున మీరందరూ అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపిస్తే మీకున్న సమస్యలను ప్రతి ఒక్క సమస్యను కూడా మీ దగ్గర నుండి తీర్చగలను. అదేవిధంగా మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉంటానని విజ్ఞప్తి చేసుకుంటున్నాను.